నమస్కారం అండి. ప్రస్తుతానికైతే మనం అల్లూరి సీతారామరాజు డిస్టిక్ హుకుంపేట మండలం తడిగిరి పంచాయతీ కంబిడిమణి గ్రామంలో ఉన్నాము. ఆ నిన్న పింఛన్ పంపిణీలు జరు జరిగాయండి. జరిగిన క్రమంలో మరి పింఛన్దారుల నుంచి అధికారులు బలవంతంగా ఇంటి పన్ను అనేది ఆ, కట్టించుకున్నారు. ఈ విషయం మీద నేరుగా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మరి అమ్మగారు, ఇక చూడండి, ఈవిడ గారికి ఆ, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నూట అరవై రూపాయలు బిల్లు వచ్చిందండి. ఇది కూడా చూ- చూడండి, నూట అరవై రూపాయల బిల్లు. ఈ సంవత్సరం మీకు ఎంత కట్ చేసుకున్నారమ్మా?
నూట డెబ్బై ఐదు రూపాయలు.
మరి ఇటువంటి డిమాండ్ పేపర్ ఏమైనా ఇచ్చారా?
లేదు.
డిమాండ్ పేపర్ కూడా ఇవ్వలేదండి. డిమాండ్ పేపర్ ఇవ్వకుండానే కట్ చేసుకున్నారు. మరి తమరు మరి తన సొంత లాభం కోసం చేశారా, లేకపోతే కూటమి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు చేశారా అనేది మనకు స్పష్టత కూడా ఇవ్వాలి. అలాగే ఇంకొకరిని చూసుకున్నట్టయితే ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయల బిల్లు ఉందండి. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి తొంభై తొమ్మిది రూపాయల బిల్లు ఉంది. కానీ ఈ సంవత్సరం మీకు ఎంత కట్ చేసుకున్నారమ్మా?
నూట ఏడు రూపాయలు.
నూట ఏడు రూపాయలు. అంటే అదనంగా ఆ, ఎనిమిది రూపాయలు కట్ చేసుకున్నారండి. అది డిమాండ్ ఇచ్చారా మీకు?
ఏది ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు, డిమాండ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. అదే విధంగా ఈయన గారికి ఆరు వందల ఐదు రూపాయలు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకి ఆరు వందల ఐదు రూపాయలు. ఆ, ఈ బిల్లు నిన్న వచ్చి ఈ సంవత్సరం ఎంత తీసుకున్నారన్నా?
ఆరు వందల అరవై ఒక రూపాయి.
ఆరు వందల అరవై ఒక ఎక్స్ట్రా తీసుకున్నారు. విత్ డిమాండ్ కూడా, నో డిమాండ్ కూడా ఇవ్వలేదు.
బట్ నాకు నేను ఇంటి యజమాని కాబట్టి ఇంటి యజమాని అప్పుడు నా దగ్గర ఏదో చెప్పి తీసుకోవాలి.
ఆ, తీసుకోవాలి.
బట్ ఏంటంటే మా వికలాంగ మా పిల్లడి మీద నాకు తెలియకుండా వాళ్ళు తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఇంటి యజమానికి తెలియకుండా ఇది మనం కట్టడానికి రూల్స్ లేదు, నాకు ఎటు ఇవ్వలేదు.
ఇవ్వలేదు,
ఏ? కానీ మరి వాళ్ళ దౌర్జన్యం ఏంటంటే తెలియట్లేదు నాకు.
తెలియట్లేదు.
ఈ ప్రభుత్వమో లేకపోతే మనకు సచివాలయ సిబ్బంది ఇలా చేస్తున్నారో తెలియట్లేదు.
అది
ఏమంటారు మరి? బట్ ఇంకా మాకేంటంటే ఇక్కడ కర ఇక్కడ ఎన్ని పిల్లలు వేస్తారు, ఇక్కడ గ్రంథాలయానికి కట్ చేస్తున్నారు. మన గ్రంథాలయము లేదు.
ఓకే.
ఏ? మరి చూడు, స్పోర్ట్స్ వేస్తున్నారు, అది లేదు మాకు, లేదు.
స్పోర్ట్స్ సైన్స్ స్పోర్ట్స్ గ్రౌండ్ లేదు. మరి
ఇప్పుడు ఇంకటి ఇంకటి లైటింగ్ పన్నుకు అయితే మీకు ఇన్నాళ్ళు కూడా లేదు. గ్రంథాలయం మళ్ళీ బట్టి ఏంటంటే
లైటింగ్ ఉందా అండి? ఇక్కడ లైటింగ్ వెలుగుతుందా మీకు?
లే, ఇంకేం లేదు. ఎలా కట్ చేసుకోవాలి మరి?
లైటింగ్ వెలుగుతుందా? ఎన్ని స్తంభాలు ఉన్నాయి ఇక్కడ?
ఇల్లంతా ఒకటి ఇంటి నుంచి పోయి ఆరు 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 నెలలు అయిపోతుంది, ఇక్కడ లేదు.
లేదు.
ఈ కటింగ్ చేసుకోవడం మాత్రం డబ్బులు మాత్రం ముందు రెడీ.
రెడీ.
ప్రస్తుతం సమాచారం ప్రకారం పింఛన్లు అందజేస్తున్న సమయంలోనే సచివాలయం సిబ్బంది ఇంటి పన్నులు వసూలు చేస్తున్నారని తెలుస్తుంది. అయితే ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన పన్ను వసూలు ఇప్పటికే పూర్తయ్యాయి. కొత్త ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు.